హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. దేవీ నవరాత్రులు ఎలా చేసుకున్నాను అనేది ఇంట్లో ఎలా అయితే సింపుల్గా చేసుకున్నాను. నైవేద్యాలు ఏం పెట్టలేదండి. ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ దేవుడికి నైవేద్యం కింద పెట్టాను అనమాట. పొద్దున్న పూట ఈ పూజ చేసుకున్నాను నేను. అలాగే చెల్లి నేను కుంకుమ పూజ చేసుకున్నాము. ధూపం దీపం నైవేద్యాలని పెట్టిన తర్వాత ఇంకా ఫ్రూట్స్ పెట్టాను నైవేద్యం కింద. చెల్లి నేను చీర పెట్టామన్నమాట అమ్మవారికి. అలాగే ఇది సాయంత్రం పూట అండి. నేను ఇక్కడ రామాలయంలో కుంకుమ పూజ కోసం అని చెప్పేసి చెల్లిని ప్రసాదం కింద పులిహోర చేయమని చెప్తే చెల్లి పులిహోర చేశారనమాట. ఇంకా అది తీసుకుని అయితే నేను అమ్మవారికి ఇంకా జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, తాంబూలం, గాజులు తీసుకొని అమ్మవారికి అక్కడ ఇద్దామని చెప్పేసి తీసుకొని వెళ్ళాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈవిడే అమ్మవారు అనమాట. మేము పూజ చేసుకునే గుళ్ళో ఈ అమ్మవారిని పెట్టారు. ఇది పొద్దున పూట పూజ అనమాట. ఇంకా వచ్చేసి సాయంత్రం ఇంట్లో పూజ అయిన తర్వాత నేను కుంకుమ పూజ చేసుకున్న తర్వాత చెల్లికి చీర పెట్టాను అనమాట. చెల్లికి ఇంకా గంధం బొట్లు పెట్టి చీర అయితే పెట్టాను. ఇంకా తనైతే నా దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుందనమాట చెల్లి. ఇంకా నేను వచ్చేసి ఇంకా చెల్లికి చీర పెట్టి రామాలయానికి వచ్చేసాము బాను నేను. ఇంకా తను పిల్లలు కూడా కుంకుమ పూజ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇదే టెంపుల్. ఇంకా అమ్మవారిని ప్రతిష్ఠించుకొని అమ్మవారికి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టి ఇంకా కుంకుమ పూజకి కావాల్సిన అని పక్కన పెట్టుకుంటున్నాం అనమాట. మళ్ళీ అప్పుడు హడావుడి లేకుండా. ఇంకా పొద్దున్న సాయంత్రం కుంకుమ పూజ ఉంటుందండి. ఇంకా డైలీ ఇలాగే చేసుకుంటాం అనమాట. ప్రతిరోజు కుంకుమ పూజ వీడియోస్ అంటే డైలీ చేసే కదా, అందుకని నేను ఫస్ట్ రోజే అప్లోడ్ చేస్తున్నాను. అయితే నేను హడావిడిగా ఏం చేసుకోలేదండి పూజ. ఈ సంవత్సరం నేను అఖండ దీపం పెట్టలేదు, కలశం కూడా పెట్టుకోలేదన్నమాట. మామూలుగానే అమ్మవారికి పూజ చేసుకొని నైవేద్యం సాయంత్రం పూట నైవేద్యాలు పెడుతున్నాము. పొద్దున పూట అయితే ఇంకా ఫ్రూట్స్ ఏమన్నా పెడదామని అనుకుంటున్నాం అనమాట. అంటే పిల్లలు వీళ్ళు ఉన్నారు కదా, మేము పని చేసుకోలేమని చెప్పేసి అమ్మ వచ్చారనమాట. ఇంకా ఇంతమంది పిల్లల మీద మళ్ళీ పొద్దున్న నైవేద్యాలు సాయంత్రం అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. పొద్దున్న పూట ఫ్రూట్స్ పెట్టి సాయంత్రం నైవేద్యాలు పెట్టడానికి చూస్తున్నాము. మనకి స్తోమత ఉన్నంత వరకు మనం నైవేద్యాలు చేసి పెట్టుకోవచ్చండి. ఏమీ చేయలేని వాళ్ళు ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. ఎండు ఖర్జూరం, కిస్మిస్లు ఏమైనా ఉన్నా కూడా, జీడిపప్పులు, బాదం పప్పులు అలాంటివి ఉన్నా కూడా అమ్మవారికి పెట్టుకోవచ్చు. అవి కూడా ఏమి లేవంటే రెండు అరటిపళ్ళు పెట్టి అమ్మవారికి ఆకు ఒక్క తాంబూలం ఇచ్చినా కూడా అమ్మవారు స్వీకరిస్తారు. ఇక్కడైతే మేము ఇవన్నీ పెట్టుకున్నాం అనమాట. సాంబ్రాణి పుల్లలు, కర్పూరం, ఆచమనం చేయడానికి మంచి పాత్రలు రెండు పెట్టుకున్నాం అనమాట. ఇంకా పువ్వులు అవన్నీ గంధం అయితే చాలా సింపుల్ గానే ఇంట్లో పూజ చేసుకుంటామండి. ఏ హడావిడి లేకుండా ఉన్నంతలో చేసుకుంటాము. మీరు కూడా మీకు ఉన్నంతలో చేసుకోవచ్చు. హడావిడి చేయాల్సినంత అవసరం ఏం లేదు. అమ్మవారు హడావిడి చేస్తేనే మనల్ని చూస్తారు, ఏమి పెట్టకపోతే చూడరని అనుకోవాల్సిన అవసరం లేదు. అమ్మవారు మనకున్నంతలో మనం చేసుకున్నా కూడా అమ్మవారు కరుణాదయ మన మీద ఎప్పుడూ ఉంటాయన్నమాట. మీకు ఆనవాయితీ ఉంటే అఖండ దీపం కలచం పెట్టుకోవచ్చండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.